హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సింపుల్ డే వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా భరత్కి అయితే పొంగు చూపింది, ఒక 4 డేస్ అలా అవుతుంది. అందుకని స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. ఇంకా ఆద్య ఒక్కతే వెళ్తుందనమాట. డైలీ ఇద్దరు కలిసే వెళ్తారు కాబట్టి నేను కూడా వెళ్ళని పేచీ పెడుతుంది. కాకపోతే ఇంకా పంపించాలి కదా, సో అన్ని రోజులు సెలవు పెడితే కష్టం కాబట్టి ఆద్యని ఏదోలా కన్విన్స్ చేసి పంపుతున్నాను అనమాట స్కూల్కి అయితే. ఇంక ఇడ్లీ పెట్టేసిన తర్వాత పిల్లల కోసం అని చెప్పి బాదం పప్పు కూడా పీల్ చేసి పెట్టేశాను. ఇంకా భరత్ని అయితే తగ్గే వరకు స్కూల్కి పంపించడానికి లేదు కదా, సో ఎంత త్వరగా తగ్గితే అంత త్వరగా స్కూల్కి పంపొచ్చు అని చూస్తున్నాను. ఇంకా పొద్దున్నే మా వారైతే కల్లు తీసుకురావడానికి వెళ్ళారనమాట. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను కల్లు తీయడము. సో మన సైడ్ కంటే పల్లెటూరు సైడ్ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళి తీసుకొచ్చారనమాట. జనరల్గా సినిమాల్లో అక్కడక్కడ చూడడమే కానీ డైరెక్ట్గా నేను కూడా ఇదే చూడడము. మా వారు ఎలాగో వీడియో తీశారు కాబట్టి ఇంకా మీరు కూడా చూసేయండి.
ఈ బాటిల్తో అయితే కళ్ళు తీసుకొచ్చారనమాట. ఇలా పొంగు చూపినప్పుడు ఇలా కళ్ళు అది కొంచెం దిష్టిలా తీసేసి పట్టిస్తారంట. సో అందుకని తెప్పించాము. సో ఫస్ట్ మనకి థమ్స్అప్ అవి ఓపెన్ చేస్తే ఎలా వస్తుందో పైకి గ్యాస్ లాగా అలా వస్తుందేమో అని చూశాను, కానీ అలా ఏం రాలేదులేండి. మనకి బయట కూడా దొరుకుతాయి కానీ కల్తీ కళ్ళు దొరుకుతాయి అనమాట. సో ఇలా చెట్టు నుంచి ఫ్రెష్గా తీసిన దొరకవు. సో అందుకని చెప్పి పొద్దున్నే వెళ్ళి చెట్టు నుంచి తీసినవే తీసుకొచ్చారు. ఇలా ఫ్రెష్గా దొరకాలంటే మనం ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తెచ్చుకోవాలి. ఆ పొంగు చూపినప్పుడు కొంచెం ఇలా దిష్టిలా తీసేసి కొంచెం తాగించి మిగిలింది ఎవరికైనా ఇవ్వాలంటారు. మా వాడైతే కొంచెమే తాగాడు కానీ మొత్తం కక్కేశాడు. ఇంకా కల్లు చాలా మంచిది హెల్త్కి. సో మేము కూడా కొంచెం కొంచెం అయితే తాగాము. మరి ఎప్పుడూ తాగలేదు కదా, అందుకని తాగలేక జస్ట్ కొంచెం అయితే తాగేసి మిగిలింది అయితే ఇచ్చేసాము తెలిసిన వాళ్ళకి. నిజంగా పొద్దున్నే పల్లెటూరు వాతావరణం అసలు ఎంత బాగుందో చూడడానికి. ఇంకా డైరెక్ట్గా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఎర్లీ మార్నింగే వచ్చే ఆ సన్ రైజ్ని కూడా చూడడానికి చాలా రేర్గా చూస్తూ ఉంటాము. అలా మన సైడ్ అయితే అసలు ఈ అపార్ట్మెంట్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత సూర్యుడే కనిపించట్లేదు. పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎలా అయినా లక్కీ అనే చెప్పచ్చు. నేచర్ అందాలని ఆస్వాదించే ఛాన్స్ వాళ్ళకే ఉంది. మనకైతే ఈ పొల్యూషన్ తోటే అయిపోతుంది. ఇంకా కొన్ని ఇష్టమైనవన్నీ పెట్టాలి. సో ఈరోజు అయితే చేపలు అడిగాడు అనమాట భరత్, అందుకని చెప్పి చింతకాయలు తెప్పించాను. అలాగే అక్కడ నుంచి వచ్చేటప్పుడు రేగుపళ్ళు కూడా తీసుకొచ్చారు. కొన్ని చెట్టు కోసి తీసుకొచ్చారనమాట. కొన్ని పచ్చిగా ఉన్నాయి, ఒక రెండు అలా ముగ్గాయి. ఇంకా చింతకాయ చేపల పులుసు వండుదామని చెప్పి చింతకాయలు తెప్పించాను. వాటిని అయితే ఫస్ట్ వాటర్ వేసేసి కొంచెం ఉడికించేస్తే త్వరగానే ఉడికిపోతాయి. ఆ ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఆ పిప్పంతా తీసేసి ఆ చింతపండు పులుపుని ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా విప్పు ఉంటే అది రాకుండా అనమాట. చింతకాయల్లో మ్యాక్సిమమ్ ఆ పైన ఉండే పెచ్చు ఉంటుంది కదా, అది కొంచెం డేంజర్. అందుకని చెప్పి ఇలా స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవడమే బెటరు. డైరెక్ట్గా చేతితో వేసుకోవడం కంటే ఒకటైనా పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఫస్ట్ ధనియాలని జీలకర్రని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రై చేయలేదండి, నార్మల్గానే వేసేసాను. దాంట్లోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క వేసామా లేదా అన్నట్టు వేసుకోవాలి, మనకి నీచు స్మెల్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి. అవి కొంచెం వాటర్ యాడ్ చేసేసి పేస్ట్ లాగా చేసేసుకోవచ్చు. మనం కర్రీలో యూస్ చేసుకున్నంత యూస్ చేసుకొని కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. నేనైతే ఈ కర్రీకి సరిపడా వేసేసుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొన్ని మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. పులుసు కూరలో నార్మల్గా చేపల పులుసు అనే కాదండి, బెండకాయ పులుసు కానీ అరటికాయ పులుసు ఏదైనా పులుసు పెట్టుకున్నప్పుడు కొన్ని మెంతులు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మెంతులు కూడా హెల్త్కి మంచిదే కాబట్టి వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
రెగ్యులర్గా చేసే చేపల పులుసుకి అలాగే ఇలా చింతకాయలు వేసి చేసే చేపల పులుసుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్లో. టేస్ట్ బాగుంటుంది డిఫరెంట్గా. సో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మనం జనరల్గా అనుకునేది ఏంటంటే చింతకాయ నుంచే కదా చింతపండు వస్తుంది, సేమ్ టేస్టే ఉంటుంది అనుకుంటాము. కానీ ఇలా పచ్చి చింతకాయల్ని ఉడికించి చేసిన ఆ పులుసుకి వేరేగా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం ఇక్కడే యాడ్ చేసుకోవాలి. మనకి పులుపు యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం కారం క్వాంటిటీ ఎక్కువే పడుతుంది. సో మేము తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇంకా పడుతుంది ఉప్పు తర్వాత చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. చేపల కూరకి ఎప్పుడైనా కొంచెం వెడల్పుగా ఉన్న బాండి లాంటిది పెట్టుకుంటే మనకి చేప ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. సో నేను తీసుకున్న చేపలకైతే ఈ కడాయి సరిపోతుంది అనిపించి ఇదే యూజ్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో ఉంది అల్యూమినియంది కూడా. కాకపోతే అల్యూమినియంలో వండినప్పుడు మనం పులుపు దాంట్లోనే స్టోర్ చేసుకుని అలా పెట్టుకొని తినకూడదనమాట. సో వేరే దాంట్లోకి మార్చుకోవాలి. సో ఎలాగో ఈ స్టీల్ కడాయి ఉందని చెప్పి దీంట్లోనే కుక్ చేసేస్తున్నాను. మీరు ఒకవేళ అల్యూమినియంలో వండినా తర్వాత వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక 10 నిమిషాల తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతకాయల పులుపు ఉంది కదా, అది మొత్తం యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ చేపల క్వాంటిటీని బట్టి పులుపు చూసుకొని యాడ్ చేసుకోవాలండి. చింతకాయలు కొంచెం పులుపు ఎక్కువగా ఉంటాయి, సో నేను చూసుకొని యాడ్ చేసుకున్నాను. కొంచెం పులుపు ఎక్కువే ఉండాలి చేపల పులుసుకి, కాకపోతే మనం చూసుకొని వేసుకోవాలంతే. వేసుకున్న తర్వాత మనకి పులుసు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టేసుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. జనరల్గా ఆనియన్స్ మగ్గిన తర్వాత చేపలు వేసి కొంతమంది మగ్గించుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. కానీ అలా వేసేటప్పుడు ఆ చేపని కదుపుతున్నప్పుడు లేదా గరిటెతో కలిపిన లేదంటే కుదిపిన కొంచెం చేపల్లోంచి ఆ ముళ్ళు బయటకు వచ్చి పులుసులో కలిసే ఛాన్స్ ఉంటుంది. సో అలా కాకుండా ఇలా పులుసులో వేసేసుకున్నారంటే ఇంకా చేప ముళ్ళు బయటికి రాదు, అలాగే గరిటెతో కలపం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ కూడా ఉండదు. మనకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా రెండు వైపులా పెట్టుకొని కొంచెం ఇలా కదిపేసుకుంటే సరిపోతుంది. చేపల కూరలో ఎక్కడా గరిటె యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా పులుసు కొంచెం మరిగి చేపలు ఒక హాఫ్ కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మొత్తం యాడ్ చేస్తున్నాను. ఈ పులుసుకి ఈ క్వాంటిటీ ఆఫ్ మసాలా ఉండాలి కాబట్టి. పులుసుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. నేను మూత పెట్టినట్టు చూపించలేదు కానీ మధ్యలో మూత పెట్టాను. మసాలా వేసిన తర్వాత ఒకసారి ఇలా కుదిపేసుకోవాలి. మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అలాగే పులుసు ఇంకొంచెం చిక్కబడాలన్నమాట. బాగా చిక్కగా కాదు కానీ కొంచెం చిక్కబడితే సరిపోతుంది. చూసారు కదా, పులుసు కొంచెం తరిగింది కదా. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకోవచ్చు. ముక్క కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది సాఫ్ట్గా. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. పులుసు అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది పులుసు కూరలకి. కాసేపటికి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది అనమాట. మనం కలిపి వేసుకోవాలి. ఇలా పైనుంచే ఆయిల్ వేసుకుంటే ఆయిల్ ఒకటే వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మిక్స్ చేసుకుంటూ వేసుకుంటే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది.
కొత్తిమీర అయితే కంపల్సరీ వేసుకోవాలి చేపల పులుసుకి, అప్పుడే టేస్ట్ తెలుస్తుంది. ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు చేపల కూర కాబట్టి కొంచెం కొత్తిమీర ఎక్కువే తెప్పించాను, అలాగే కరివేపాకు కూడా. కొత్తిమీర చాలా తక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము, ఇలా చేపల కూర కానీ నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం ఎప్పుడైనా అలాంటప్పుడు తెప్పిస్తాను అనమాట. కొంచెం ఎక్కువ కట్ట రెండు కట్టలు అలాగా అప్పుడే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. లాస్ట్ టైం కూడా ఒకసారి చూపించాను ఎలా స్టోర్ చేసుకోవాలో. జస్ట్ మనం కడగకుండా కొత్తిమీరని చివర్లో ఉన్నవి కట్ చేసేసుకొని మిగిలిన వాటిని ఇలా బాక్స్లో పెట్టేసుకొని పైన ఒక న్యూస్ పేపర్ వేసుకుంటే ఆ వాటర్ ఏమైనా ఉంటే ఆ న్యూస్ పేపర్ are tissue అయినా వేసుకోవచ్చు. ఎక్సెస్ వాటర్ని పీల్ చేసుకుంటాయి, అవి పాడవకుండా ఉంటాయి అనమాట. ఒక 1 వీక్ అలా స్టోర్ చేసుకోవచ్చు, వాడుకుంటూ ఉంటాం కాబట్టి. ఇంకా కరివేపాకు కూడా సేమ్ అలాగే స్టోర్ చేస్తాను నేను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సీజన్ ఏదైనా మనం ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి పాడవకుండా ఉంటాయన్నమాట. భరత్కి అయితే ఇంటి దగ్గరే ఉంటున్నాడు కదా, అసలు ఏం తోచట్లేదు, నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు అనమాట. స్కూల్లో ఫ్రెండ్స్, బయట పిల్లలతో ఆడుకోవడం ఇంకా అలవాటు అవుతుంది కాబట్టి ఇంకా ఒకేసారి ఇంట్లో ఉండాలంటే కష్టమే. కానీ బయటకు కూడా పంపించకూడదు కాబట్టి మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటున్నాడులేండి. ఇంకా మిక్సీని కూడా క్లీన్ చేసి చాలా రోజులు అయిపోతుంది. క్లీన్ చేస్తూ ఉంటాం కానీ డీప్ క్లీన్ చేయట్లేదు. అంటే కొంచెం చట్నీస్ కానీ మసాలాస్ కానీ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము, రెగ్యులర్గా యూజ్ చేసేది మిక్సీ మన ఇంట్లో ఎక్కువగా. సో దాన్ని అప్పుడప్పుడైనా డీప్ క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఈరోజు డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను లంచ్ అయిన తర్వాత. ఫస్ట్ అయితే ఒక స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేసుకోండి. దాంట్లోకి ఒక 2-3 స్పూన్ల వరకు నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇక్కడ నిమ్మరసం ఏంటంటే నేను స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను, దాన్ని యాడ్ చేశాను. ఇంక ఇక్కడైతే మీ దగ్గర విమ్ లిక్విడ్ ఏదైనా ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే Clinic Plus shampoo or whatever shampoo మీ దగ్గర ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే ఉన్న షాంపూనే కొంచెం యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం యూజ్ చేయలేని బ్రష్ ఉంటుంది కదా, వేస్ట్ బ్రష్, అది కూడా తెచ్చుకొని ఆ లిక్విడ్లో ఆ బ్రష్ని డిప్ చేసేసుకొని ఈ మిక్సీ అంతటికి కొంచెం అప్లై చేసుకోవాలన్నమాట. మనం ఇంకా రుద్దట్లేదండి ఇక్కడ, జస్ట్ ఆ లిక్విడ్ని అప్లై చేస్తున్నాం అంతే. ఎక్కువగా రుద్దక్కర్లేదు, జస్ట్ ఇది అప్లై చేసేసుకొని ఒక 5 to 10 minutes వదిలేయండి. అందులోనూ మాది వైట్ కాబట్టి ఆ మ్యాక్సిమం చిన్న మరక పడినా అలా కనిపిస్తుంది అనమాట. మేమైతే ఈ మిక్సీని 7 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాము. మధ్యలో 1-2 సార్లు రిపేర్ వచ్చిందనుకోండి, రిపేర్ చేయించి మళ్ళీ దాన్నే యూజ్ చేస్తున్నాము. బాగా పనిచేస్తుంది కాబట్టి జార్స్ అయితే చేంజ్ చేస్తూనే ఉంటాంలేండి. ఈ బాటమ్ని మాత్రం ఒక 2 సార్లు ఇచ్చి ఉంటాం అంతే రిపేర్కి. అది కూడా బటన్ సిస్టమ్ ఉంటుంది కదా కింద, సో అది ఒక్కొక్కసారి ఆగిపోతూ ఉంటుంది, మళ్ళీ మనం ప్రెస్ చేసుకోవాలి కదా, దానికోసమే చేంజ్ చేస్తూ ఉన్నాము. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం సేమ్ బ్రష్ తీసుకొని ఇప్పుడు స్క్రబ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం ఇలా స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ కాసేపు నానబెట్టాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు క్లాత్తో జస్ట్ ఇలా తుడిచేస్తే మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. తర్వాత వాటర్తో క్లీన్ చేసుకుంటాము. చాలా తక్కువ శ్రమతో చేసేసుకోవచ్చు, ఈజీగా క్లీన్ అయిపోతుంది మిక్సీ. కొన్ని కొన్ని పార్ట్స్లో క్లాత్తో క్లీన్ చేయలేం కాబట్టి అలాంటివి కొంచెం బ్రష్తో క్లీన్ చేసుకోవడము. ఇక్కడ ఈ మధ్యలో ఉండే గ్యాప్ను మాత్రం నార్మల్గా క్లీన్ చేయలేము. సో అందుకని చెప్పి ఫస్ట్ క్లాత్తో క్లీన్ చేసి తర్వాత నా దగ్గర చీపురు పుల్ల ఉంటే దాన్ని డబ్బలు వేసేసుకొని క్లాత్ పెట్టి ఇలా క్లీన్ చేశాను. మ్యాక్సిమం ఈ పార్టే బాగా మురికి అయిపోతుంది మనకి. దాన్ని కూడా ఇలా డీప్ క్లీన్ చేసేసుకుంటే కనీసం మంత్లీ వన్స్ చేసినా మనకి మిక్సీ క్లీన్గా ఉంటుందన్నమాట. మనం ఇందులో బేకింగ్ సోడా కూడా యాడ్ చేసాం కాబట్టి చాలా నీట్గానే క్లీన్ అయిపోయింది. ఒకవేళ మిక్సీ పెట్టుకునే ప్లేస్లోనే క్లీన్ చేసుకుంటుంటే ప్లగ్ స్విచ్ ఆఫ్ అయిందో లేదో చూసుకొని క్లీన్ చేసుకోండి. మనం ఇక్కడ కొంచెం వాటర్ యూస్ చేస్తాం కదా, సో అందుకని. ఇంకా లోపల కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా క్లాత్కి ఎంత వచ్చిందో డస్ట్. ఇప్పుడు వాటర్తో కొంచెం క్లాత్ డిప్ చేసేసుకొని పిండేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్నవి ఏవైనా సరే కాసేపు అయినా ఎండలో పెట్టుకోవాలి, లేదంటే ఫ్యాన్ గాలికైనా పెట్టుకోవాలండి. లేదంటే తడి కొంచెం ఉన్నా మనకి షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది కాబట్టి కాసేపు నేను కూడా ఎండలో పెట్టేశాను. మొత్తానికి నా మిక్సీ అయితే దాదాలా మెరిసిపోతుంది అనమాట. సో మీరు కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే యూజ్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.